హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇండియాలో నెంబర్ వన్ ఈ వెహికల్ అటువంటి ఓలా బంపర్ ఆఫర్ గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఓలా కంపెనీ తమ ప్రైజుల్లో చాలా కట్ ఆఫ్ చేస్తూ మనకు మార్కెట్లో కొత్త వెహికల్స్ని తీసుకొచ్చింది. ఇప్పుడు ఓలా కంపెనీలో చాలా రకమైన వెహికల్స్ మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకున్న వాళ్ళకి స్టేట్ గవర్నమెంట్ నుంచి డిస్కౌంట్ కూడా కలుగుతుంది. ఒక్కో స్టేట్కి ఒక్కో విధంగా డిస్కౌంట్ కలుగుతుంది. అదేవిధంగా ఒక్కో స్టేట్లో ఒక్కో విధంగా ఈ వెహికల్స్ ప్రైస్ ఉన్నాయి. ఈ ఓలా కంపెనీ చాలా రకాల మైన స్పెసిఫిక్స్తో కలిగినటువంటి వెహికల్స్ని మార్కెట్లో తీసుకొచ్చింది. ఇందులో ఎన్నో రకాల రంగులు కలిగి ఉన్న వెహికల్స్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. మనకి మనసుకు నచ్చిన కలర్స్ని మనం ఎంచుకోవచ్చు. ఈ ఓలా కంపెనీని మనం చెక్ చేసి మనం మార్కెట్లో ఫ్యూచర్స్ వాటి యొక్క ఫంక్షన్స్ మనం అర్థం చేసుకొని ఈ ఓలా కంపెనీని మన మొబైల్లో కూడా సులభంగా ఇన్స్టాల్ చేసుకొని ఆపరేట్ చేయవచ్చు. ఈ ఓలా కంపెనీలో చాలా రకా రకమైన ఫ్యూచర్స్ కూడా కలిగి ఉంది. ఇది రిమోట్లీ కూడా స్టార్ట్ అవుతుంది. ఇది సామాన్యుడికి కూడా అందుబాటులో అందుబాటు అయిన ధరలో ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. రానున్న కాలంలో ఈ వెహికల్స్ మార్కెట్ చాలా వేగంగా గ్రో అవుతుంది కాబట్టి ఇప్పుడు ఈ వెహికల్స్ మీద మీద దృష్టి పెడదాం. ఈ వెహికల్స్ గురించి మనం తెలుసుకొని వాటిని మనం కొనుగోలు చేసుకుందాం. Thank you friends. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి ప్రోత్సహించండి.